idtv మన ఉనికి మన వాణి.
Harish Shankar Pawan Kalyan చేస్తున్న Ustaad Bhagat Singh movie super buzz create చేస్తోంది. సినిమా షూటింగ్ కాస్త నెమ్మదిగా జరుగుతున్నా కూడా క్రేజ్ విషయంలో మాత్రం తగ్గేదే లే అంటోంది. ఈ సినిమాలో ఓ సీన్ గురించి వినిపిస్తున్న తాజా వార్త అయితే Power Star ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. ఆ సీన్ ఏ మాత్రం స్క్రీన్ పై కనిపించినా థియేటర్స్ దద్దరిల్లిపోవడం మాత్రం ఖాయంగా కనిపిస్తోంది. మరి ఆ స్పెషల్ సీన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Talented director Harish Shankar power star Pawan Kalyan తో Ustaad Bhagat Singh అనే సినిమాను తెరకెక్కిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ సినిమాపై చాలా రోజుల నుంచి ఉన్న అంచనాలు కూడా తెలిసిందే కదా. ఏ ఎక్స్పెక్టేషన్ ను డబుల్ చేసేలా సినిమాకు సంబంధించిన ఓ చిన్న లీక్ ఇప్పుడు సెన్సేషన్ ని క్రియేట్ చేస్తోంది. ఇది ఏమాత్రం వర్కౌట్ అయినా బాక్సులు బద్దలైపోవడం, థియేటర్స్ లో Power Star ఫ్యాన్స్ అరుపులు కేకలతో దద్దరిల్లిపోవడం ఖాయమన్నమాట అంతటా వినిపిస్తోంది. రేపు కాదు, ఎల్లుండి కాదు, ఇంకా ఎన్నాళ్లకు ఈ సినిమా విడుదలైనా సరే హరీష్ చేస్తున్న ప్లాన్ ప్రకారం అయితే ఈ సీన్ గనక సినిమాలో పండిందంటే అప్పుడు జరిగే రచ్చ రంబోల హంగామాను మనం ఊహించలేం. Pawan Kalyan జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లే క్రమంలో గతంలో ఓ ఘటన అయితే చోటు చేసుకుంది. గుంటూరులో ఓ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లేందుకు Pawan Kalyan ప్రయత్నించగా ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం Pawan Kalyan కు పర్మిషన్ ఇవ్వలేదు, పోలీసులు అనుమతి ఇవ్వలేదు. మరి ఏ విషయంపై సీరియస్ అయిన పవన్ మనల్ని ఎవడ్రా ఆపేదంటూ డైరెక్ట్ గా కార్ నుంచి దిగి పైన కూర్చొని ర్యాలీగా వెళ్ళిపోయారు. ఇక వెనక వందలాది ఫ్యాన్స్ వస్తుండగా కారు టాప్ పైన కూర్చొని ఆయన డేరింగ్ స్టెప్ అయితే తీసుకున్నారు. ఇలా కారుపై కూర్చొని వేగంగా వెళ్ళడం ఎంతవరకు సేఫ్ అనే చర్చ వేరు, కానీ అప్పుడు పవన్ చేసిన ఈ స్టంట్ అయితే Blockbuster హిట్ అయ్యింది. లోకల్ మీడియాలోనే కాదు, నేషనల్ మీడియా కూడా సూపర్ గా కవరేజ్ ఇచ్చింది. అమాంతం పవన్ మైలేజ్ కూడా భారీగా పెరిగిపోయింది. ఇక ఇదే సీన్ ను ఇప్పుడు తన Ustaad Bhagat Singh మూవీలో పెట్టుకుంటున్నట్టు స్వయంగా దర్శకుడు Harish Shankar చెప్పేశారు. రీసెంట్ గా return of the dragon cinema pre release event కు హాజరైన హరీష్ ఈ విషయాన్నైతే చెప్పుకొచ్చారు. చిరు లీక్స్ లా హరీష్ లీక్స్ అనుకున్నా పర్లేదు, కానీ ఇంట్రో ఇచ్చి మరి తన సినిమాలోని సీన్ గురించి చెప్పి మూవీపై ఇప్పటికే ఉన్న బజ్ను అమాంతం పెంచేశారు. గతంలో గబ్బర్ సింగ్ సినిమాతో పవన్ హిట్ ఇస్తే ఎలా ఉంటుందో చూపించిన హరీష్ ఈసారి ఉస్తాద్తోనూ అంతకు మించిన Blockbuster ఇవ్వాలని ప్లాన్ చేస్తూ ఈ సీన్ ను సినిమాలో పెట్టినట్టున్నాడు. కానీ హరిహర వీరమల్లుకే డేట్స్ ఇవ్వలేక ఇబ్బంది పడుతున్న Pawan Kalyan ఉస్తాద్ కు పూర్తి స్థాయిలో ఎప్పుడు డేట్స్ ఇస్తారు, సినిమాను ఎప్పుడు పూర్తి చేస్తారు అనేది ఇక్కడ ఆన్సర్ లేని $100 క్వశ్చన్ గా మారుతోంది. అయితే ఈ విషయంలో క్లారిటీ వస్తే కానీ సినిమాపై లోకల్ గానే కాదు గ్లోబల్ గా కూడా రీసౌండ్ వచ్చేలా దర్శకుడు Harish Shankar చేస్తాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.